భవిష్యత్తు తరాల కోసం డ్రగ్స్ రహిత సమాజం నిర్మించడమే అందరి లక్ష్యం అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో ఎక్సైజ్ మరియు పోలీసు శాఖ అధికారులు విద్యార్థులతో కలిసి అవగాహన ర్యాలీలో నిర్వహించారు మంచి భవిష్యత్తు కొరకు ప్రజలు విద్యార్థులు యువత యాంటీ డ్రగ్స్ కు పూర్తిగా సహకరించాలని ఎక్సైజ్ శాఖ అసిస్టెంట్ సూపరింటెంట్ ఊహాశ్రీ గూడూరు రూరల్ సిఐ కిషోర్ బాబు తదితరులు మాట్లాడుతూ డ్రగ్స్ వినియోగంతో శారీరకంగానే కాకుండా మానసిక ఇబ్బందులు సామాజిక రుగ్మతలు తలెత్తుతాయని తెలిపారు విద్యార్థి దశ నుండే ప్రతి ఒక్కరూ డ్రగ్స్ తో కలిగే నష్టాలపై అవగాహన ఉండి వాటికి దూరంగా ఉండాలని సూచించారు డ్రగ్స్ కు దూరంగా ఉంటూ ఉత్తమ సమాజ నిర్మాణానికి అందరూ సహకరించాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో రూరల్ ఒకటవ రెండవ పట్టణ సిఏలు ఎస్ఐలు ఎక్సైజ్ మరియు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు HAC, the treatment and program, HAC, we need support from the community and multi-department approach to So I request everyone, parents, students, employees, officers and everyone to stay away from drugs. Say no to drugs and into a bright future. Thank you. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఏసీ గారు ఎక్సైజ్ ఏరియలు యాడ్ పేద స్కూళ్ళు మరియు పోలీస్ శాఖ టౌన్ సీరియలు రూరల్ ఆసుపత్రికి సంబంధించి ఈరోజు విద్యార్థులు పబ్లిక్ సహకారంతో ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది ఈ మాండల ప్రజల వినియోగానికి సంబంధించి మొత్తం కూడాను రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపార్ట్మెంట్గా తీసుకొని ఈగిల్ టీని ఫాప్ చేయడం జరిగింది దీనికి వన్ నైన్ సెవెన్ టూ టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడం జరిగింది మాదక ద్రవ్యాల వినియోగం కానీ వాటి సరఫరాని కానీ పూర్తిగా నిషేధం ఉంటుంది వాటిని కట్టడి చేయడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది మాదక ద్రవ్యాలు ఎవరైనా కనుక సప్లై చేయడం కానీ వాటిని వినియోగానికి తీసుకొచ్చి స్థానికంగా ఎవరైనా కనుక ప్రయత్నం చేసినా వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఈ సంవత్సరం స్టార్టింగ్లో కూడా మీకు అందరికీ తెలుసు అన్యమ్మ జిల్లా సైడ్ నుంచి చెన్నైకి తరుగుతున్న మా గంగాయి ప్రమాణాన్ని కూడాను అత్యంత శాకచ